ఇప్పుడు కేవలం 7,999 కే అప్ టు 10 kgs వరకు బరువు తగ్గి అధిక బరువు నుంచి వచ్చే ప్రధాన సమస్యలను దూరం చేసుకోండి.
Pawan Kalyan తలుచుకోడు, తలిస్తే ఏదైనా చేస్తాడు. Pawan Kalyan స్పీడ్ చూస్తుంటే మరిన్ని సినిమాలు చేయడం ఖాయం అనిపిస్తోంది. ఫ్యామిలీ పార్టీ నడిపించడానికి డబ్బులు కావాలి, అన్ని కోట్లు వచ్చేది ఇక్కడే. నెక్స్ట్ మూవీ కోసం బ్యాలెన్స్ ఉన్న మూవీస్ అన్నింటినీ యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేస్తున్నాడు Pawan Kalyan.
ఒక సినిమా కోసం 3 నుంచి 5 ఏళ్లు తీసుకున్న Pawan Kalyan లో ఇంత స్పీడున్న సంగతి ఈ మధ్యనే తెలిసిందే. 5 ఏళ్ల పాటు పూర్తి చేయలేకపోయిన వీరమల్లును కేవలం 15 రోజుల్లో పూర్తి చేశాడు. ఓజీ షూటింగ్ పూర్తయి చాలా కాలమైందే. నిన్నగాక మొన్న మొదలుపెట్టిన ఉస్తాద్ భగత్ సింగ్ క్లైమాక్స్ ఫినిష్ చేసేశాడు. పవన్ ఆ మధ్య ఏడాది పాటు కెమెరా ముందుకు రానేలేదు. దీంతో 10% పూర్తయిన ఉస్తాద్ భగత్ సింగ్ ను పక్కన పెట్టేస్తారన్న ప్రచారం జరిగింది. కానీ కమిట్ అయిన సినిమాలు అన్నింటినీ ఒక్కొక్కటిగా ఫినిష్ చేసేశాడు. మళ్లీ ఏపీ ఎలక్షన్స్ 2029లో జరుగుతాయి. 2027 వరకు మరిన్ని సినిమాల్లో నటిస్తాడని తెలిసిందే. రాజకీయాల్లో ఎంత బిజీగా ఉన్నా పార్టీ నడిపించడానికి నటిస్తానని చెప్పడంతో ఉస్తాద్ తర్వాత నెక్స్ట్ మూవీ ఏం చేస్తాడన్న ప్రశ్న మొదలైంది. హరిహర వీరమల్లు, ఓజీ, ఉస్తాద్ భగత్ సింగ్ ఈ మూడే కాకుండా పవన్ నాలుగో సినిమా చేయాల్సిందే. సురేందర్ రెడ్డి దర్శకత్వంలో రామ్ తళ్ళూరి మూవీని ప్రకటించారు కూడా. ఏజెంట్కు ముందే Pawan Kalyan తో సినిమాకు కమిటయ్యాడు దర్శకుడు. ఏజెంట్ డిజాస్టర్ తర్వాత పవన్ తన డెసిషన్ మార్చుకున్నాడనుకుంటే సురేందర్ రెడ్డి డైరెక్షన్లో నటించడానికి ముందుకొచ్చాడు. సురేందర్ రెడ్డి చిరంజీవితో తీసిన సైరా టీజర్ కు పవన్ వాయిస్ ఇచ్చాడు. నిర్మాత రామ్ తళ్ళూరి నుంచి పవన్ అడ్వాన్స్ తీసుకోవడంతో ఈ ప్రాజెక్ట్ కూడా పూర్తి చేయాల్సిందే. ఏజెంట్ రిలీజే 2 ఏళ్లు దాటినా సురేందర్ రెడ్డి మరో మూవీ చేయలేదు. పవన్ తో సినిమాను అందరూ మర్చిపోయారు. సురేందర్ రెడ్డి 2 ఏళ్లుగా ఎంతో మంది హీరోలకు కథలు చెప్పినా ఏదీ వర్కౌట్ కాలేదు. హరీష్ శంకర్ కు ఉస్తాద్ భగత్ సింగ్ లా సురేందర్ రెడ్డికి Pawan Kalyan దిక్కవుతాడేమో చూడాలి మరి. లేదంటే ఇదే ప్రొడక్షన్ లో మరో దర్శకుడితో కమిట్ అవుతాడేమో చూడాలి.